దేవుని నామాన్ని బట్టి అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు దేవుని వాగ్దానం, నీతో యుద్ధము చేయు వారితో నేను యుద్ధము చేసెదను. ఈరోజు ఈ వాగ్దానాన్ని ప్రతి ఒక్కరు బిడ్డలు వారి జీవితాల్లో స్వతంత్రించుకునేలాగున ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త ఉన్న దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవానికి వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరిట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ నా తండ్రి ఉండి ఉన్నారు. ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని వేకువనే లేచి నీ పాదాల దగ్గర మొరపెట్టడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈరోజు కూడి ఉండి నా తండ్రి మాతో పాటు ఏకీభిస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. వారు నా తండ్రి నీ చిత్తానుసారంగా నా తండ్రి జీవించటం మాకు నేర్పించండి నాయన. మీరు నా తండ్రి నేను నాయన మా పక్షమును యుద్ధము చేస్తానని మీరు మాతో వాగ్దానం చేస్తున్న దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన, యెషయా గ్రంథం ద్వారా ఈరోజు మీరు మాతో మాట్లాడుచున్న దేవానికి వందనాలయ్యా. మా పక్షమును యుద్ధము చేయవాడవు నీవే ఉన్నావు ప్రభా. మా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సర్వాధికారి, సర్వంతర్యామి, సర్వలోకానికి ఆది సంభూతుడవై ఉన్న నా దేవా నీకు వందనాలయ్యా. నీ బిడ్డలుగా, నీ సొత్తులుగా నాయన మమ్మల్ని నీ రక్షణలో నడిపిస్తూ నా తండ్రి నీ యొక్క నా తండ్రి వారసులుగా మమ్మల్ని నా తండ్రి ఎన్నుకున్న విధానాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా జ్ఞాపకం చేసుకోండి నాయన. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడని ప్రభా, బలాఢ్యుడు చెరపట్టిన వారి సహితము విడిపింపబడుదురు, భీకరులు చెరపట్టబడిన వారు విడిపింపబడుదురు. మీతో యుద్ధము చేయువారితో నేను యుద్ధము చేసెదను, నేను మీ పిల్లలను నేను రక్షించెదనని మాతో మాట్లాడుచున్నావయ్యా. నీకు వందనాలు నా తండ్రి నాయనా. మమ్ములను ప్రభా చెరపట్టబడిన వారితో సహితము మమ్మల్ని రక్షించగలిగిన దేవుడు ప్రభా, మమ్మల్ని విడిపిస్తానన్నావు ప్రభా. నా తండ్రి భీకరులు చెరపట్టినను మమ్మల్ని విడుదల దయచేస్తానన్నావు ప్రభా. యుద్ధము చేయి వారి చేతిలో నుండి మమ్మలను మా పిల్లలను రక్షింపచేస్తానన్నావు ప్రభా. నా తండ్రి ఈ లోకంలో మా పక్షాన నా తండ్రి శత్రువులు ఎంతమంది అయితే ఉండి మాకు వ్యతిరేకంగా ఎలాంటి నా తండ్రి నాయన నా తండ్రి వ్యతిరేకతను చేస్తూ ప్రభా గొడవలు పడుచూ ఉన్న వారి పక్షాన యుద్ధము చేస్తారని మాట్లాడుచున్నావయ్యా నా తండ్రి. అదే కాదయ్యా నా తండ్రి, అలాంటి నా తండ్రి దురాత్మల సమూహంతో మీరు పోరాడాలని ప్రభా, అలాంటి హృదయాన్ని కలిగించేది నా తండ్రి నాయన. ఆకాశంలో ఉండే నా తండ్రి వాయుమండల దురాత్మల సమూహంతో నా తండ్రి ఉండి వారిని ప్రేరేపిస్తుంది కాబట్టి నేను నాయన దురాత్మ సమూహంతో పోరాటం చేయమన్నారయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు. మా ఇరుగు పొరుగు వారి, మా కుటుంబంలోనేమి ఎవరైనాను మా పక్షాన నా తండ్రి గొడవలు పెట్టుచు నా తండ్రి నాయన ఏదో ఒక గొడవతో నా తండ్రి నాయన ప్రబలాలని చూస్తున్నప్పుడు ప్రభా వారిని బట్టి కాదు కానీ వారి వెనకాల ఉన్న దురాత్మల సమూహాన్ని జయించే శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన.
యేసయ్యానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్న అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవా, నీ నామాన్ని బట్టి నేను ప్రతిరోజు స్తుతియాగములు చెల్లించటం మాకు నేర్పించండి నాయన. మాకు వ్యతిరేకంగా రూపించబడిన ప్రతి ఆయుధమును ప్రభ వర్ధిల్లకుండానట్లు నాయన నిర్వీర్యం చేయమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు స్తోత్రములు ప్రభా. సహాయకుడువు నీవే ఉన్నావు, మా సంరక్షకుడు నీవే ఉన్నావు, మా పోషకుడు నీవే ఉన్న దేవానికి వందనాలయ్యా. జ్ఞాపకం చేసుకోండి ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక దేవుని ఉగ్రతకు చోటీయుడి. పగ తీర్చుట నా పని, నేను ప్రతిఫలము నిమిత్తము అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది కదా నా తండ్రి. నాయన పగ తీర్చుకొనుట నీ వంతన్నావు ప్రభా. మేము ప్రతిఫలము నా తండ్రి కోరేవారమే కానీ మేము పగ తీర్చుకొనివ్వకుండా నాయన మమ్మల్ని నాయన సిద్ధపరచండి. ఉగ్రతనుతో నా తండ్రి చోటు ఇవ్వకుండా నాయన పగ తీర్చుకొనకుండానట్లు సహాయం దయచేయండి నాయన. యేసయ్యానికి వందనాలయా. కీడు వలన నా తండ్రి జయము నా తండ్రి మేలు కలుగుతుందన్నావు ప్రభా. ఒక కీడు పొంచినదంటే దానికి ప్రతిగా మేలుకరమైన జీవితం ఎడల జరిగి ఉన్నదని నా తండ్రి మేము నమ్ముచున్నాము నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, కీడుకు ప్రతి కీడు చేయొద్దన్నావు ప్రభా. మనుషులందరూ సృష్టికి నాయన యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి ఉండరని మాట్లాడుచున్నావు కదా నా తండ్రి. మేము జ్ఞాపకం చేసుకోండి. హెచ్చువారితో ఏడవడి, ఒకరితో ఒకడు మనసు కలిగి ఉండుడి నాయన. హెచ్చు వాటి యందు ప్రభా మనసు నుంచక తగ్గువాటి యందు ఆసక్తులై ఉండుడి అని మాట్లాడుచున్నాయా. మీకు మీరే బుద్ధిమంతులమని అనుకోవద్దని మాట్లాడుచున్నావు కదా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి అయ్యా, మాకు మేమే బుద్ధిమంతులమని, మాకు మేమే పగ తీర్చుకోగలుగుతామని నాయన అహంకారము కలిగి జీవిస్తున్నామేమో ప్రభా. అలాంటి మనసును మాలో తీసివేయండి ప్రభా. సహాయకుడువు, సంరక్షకుడువు, పోషకుడు అయిన దేవానికి వందనాలయ. నిరీక్షణ గలవారమై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారమై ప్రార్థన యందు పట్టు విడవక నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థన చేయు వారి వలె ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. పరిశుద్ధుల అవసరాలలో పాలు పొందులుచు శ్రద్ధ కలిగి నా తండ్రి ఆతిథ్యం ఇచ్చుచుండి వారి వలె మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. పరిశుద్ధుల నా తండ్రి అవసరములు నా తండ్రి పాలు పంచుకునే వారిగా నా తండ్రి ఉన్నప్పుడు మా పక్షాన యుద్ధము చేయువాడము నీవే ఉన్నావు ప్రభా. మా పిల్లలను రక్షించువాడము నీవే ఉన్నావు నా తండ్రి. అటు నిరీక్షణ గలవారమై సంతోషించమన్నావు ప్రభా. నా తండ్రిని జ్ఞాపకం చేసు ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మీయందు తీవ్రత గలవారై నా తండ్రి ప్రభు నా తండ్రి సేవించే వారిగా ఉండే కృపను మాకు దయచేయమని కోరుచున్నాం నాయన. సహోదర ప్రేమ విషయంలో ఒకరి యందు ఒకరు అనురాగము గలవారై ఘనత విషయములో ఒకరినొకరు గొప్పగా ఎంచుకొనుడి అని మాట్లాడుచున్నావయ్యా. ఒకరి ఎడల ఒకరు సహోదర ప్రేమను పుట్టించమని కోరుచున్నావు. నీ ప్రేమ నిష్కపటమైనది ఉండవలెనని ప్రభా. చెడ్డదానిని అసహించుకొని మంచిదాన్ని హత్తుకొని ఉండమన్నావు ప్రభా. అటు రీతిగా మమ్మల్ని జీవించే కృపను మాకు దయచేయండి నాయన. బోధించువాడైతే బోధించుటలోను, హెచ్చరించువాడైతే హెచ్చరించుటలోను నాయన పని కలిగి ఉందమన్నావు ప్రభా. పంచిపెట్టువాడు శ్రద్ధ మనసుతోను, పై విచారణ చేయవాడు జాగ్రత్తతోను, కరుణించువాడు నాయన సంతోషముతో పని జరిగించవలనని మాట్లాడుచున్నావయ్యా. అటు జీవితంలో ఉండి విశ్వాసంగా నా తండ్రి నాయనా పరిచర్యలో మేము పాలుభాగస్తులయ్యే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి అయ్యా. మా పక్షాన యుద్ధము చేయువాడవు నీవే ఉన్నావు ప్రభా. ఈరోజు నా తండ్రి నీ సన్నిధిలో మేము ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొనుట మాకు నేర్పించండి నాయన. తల్లి ఏ విధంగా బిడ్డలను కాపాడుతుందో నా తండ్రి అయిన దేవుడవు నీవే ఉన్నావు. మమ్ములను అట్రీతిగా కాయుచున్న దేవుడు. ఏ కీడు, ఏ ఆపద, ఏ శ్రమ, ఏ యొక్క బాధ మా దరి చేరకుండానట్లు నాయన. తల్లి బిడ్డను రక్షించుట మరుచునేమో కానీ నా తండ్రి నాయన ఎన్నడూను మరువడని మాట్లాడుచున్నావు కదా నాయన. నీకు వందనాలు. ఈరోజు ఈ వాగ్దానాన్ని మేమందరము స్వతంత్రించుకొని మా పక్షాన యుద్ధము చేయగలిగిన తండ్రివి నీవే ఉండగా జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు చేస్తున్నారో ఆ ప్రయత్నాలన్నింటిలో ఫలించమని కోరుచున్నామయ్యా. ఏ బిడ్డలైతే గృహప్రవేశాలు చేస్తున్నారో గృహప్రవేశం ద్వారా వారి కుటుంబాన్ని ఆశీర్వదించబట్టుకు సహాయం దయచండి. ఏ బిడ్డలైతే శంకుస్థాపన మొదలు పెట్టుచున్నారో ఆ యొక్క మొదలు పెట్టి నుంచి నాయన పూర్తయ్యే వరకు నీ కాపుదల దయచే ఆర్థిక సహాయాన్ని అందించండి. ఏ బిడ్డలైతే వివాహ సంబంధాల కోసం వెళ్ళటానికి ఆశపడుచున్నారో ఆ సంబంధాల విషయంలో మేలుకరమైన నా తండ్రి నిర్ణయాలు తీసుకోగల శక్తిని అనుగ్రహించండి నాయన. ఇంటర్వ్యూస్ కోసం, జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు నాయన, ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు, ఇంటర్వ్యూకు అటెండ్ అవుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. నీ కాపుదల భద్రతను అనుగ్రహించండి నాయన. అనేక మంది గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు. వారి యొక్క నా తండ్రి నాయన ఎగ్జామ్స్లో తోడుగొండి వారి ఆ పోస్ట్ను పొందుకొనుటకు సహాయం దయచండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గర్భఫలం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అన్నావు ప్రభా. అట్టి బహుమానంతో నింపండి. ఏ బిడ్డలైతే షుగర్లు, బీపీలు, థైరాయిడ్లు, పీసీఓడి ప్రాబ్లమ్స్, గుండె బలహీనతలు, క్యాన్సర్స్ ప్రభా నా తండ్రి, కిడ్నీ సమస్యలతో నా తండ్రి, థైరాయిడ్తో ఎంతోమంది బిడ్డలు బలహీనలు అవుతున్నారు. ప్రతి ఒక్క బిడ్డలను ముట్టండి. ఈరోజు హాస్పిటల్కి వెళ్ళిన వారికి మంచి రిపోర్ట్స్ని మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. క్రీస్తు మహిమేశ్వర్యం చొప్పున ప్రతి ఒక్క బిడ్డల అవసరతలు తీర్చబడుటకు నాయన మా పక్షాన మీరు ఉండి ప్రభా యుద్ధము చేయగలిగిన తండ్రివి నీవే ఉండగా నాయన ఈరోజు నీ మీద మేము ఆధారపడి ఉండగా మా ప్రార్థన అంగీకరించబట్టకు సహాయము దయచేయండి నాయన. నా తండ్రి నీ ప్రార్థన తండ్రి నువ్వు చేసిన ఉపకారములు దేనిని మరువకుండానట్లు సహాయం దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాం ప్రభా. స్తోత్రములు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో. చిన్న బిడ్డలు, యవనస్తులు వారి స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళుచుండగా వచ్చుచుండగా వారి మార్గాల్లో మీరు తోడుగుండండి. ఏ కీడు అపాయాలు తొందరగా గడిబిడలు లేకున్నట్లు సహాయం దయచేయండి. వ్యాపారం చేస్తున్న బిడ్డలను భద్రపరచండి. వారి వ్యాపారంలో కొదువులు లేకుండా మీరే సహాయం దయచేయమని కోరుచున్నాం. ఆ కొదువులను తీర్చండి, అవసరాలను తీర్చండి నాయన, సహాయం దయచేయండి. వ్యవసాయం చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోవాలి, కష్టార్జితాన్ని ఆశీర్వదించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు కావలసిన ఆ ప్రమోషన్స్ను వారు ఇంక్రిమెంట్స్ను పొందుకున్నటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా.
అంధకార చీకటి శక్తులతో బాధపడుచున్న ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకో. మానసిక పరిస్థితి బాగోలేక నా తండ్రి కుటుంబంలో నెమ్మది లేని స్థితిలో ఉంటున్నారేమో, అలాంటి బిడ్డలకు నా తండ్రి మీరు వారి పక్షాన కార్యములు జరిగించండి నాయన. ఎందుకు పనికిరాని వంటి వారు, ఏ యోగ్యత లేనటువంటి వారు ప్రభా, మమ్ములను నీ దయగల రెక్కల కింద చేర్చుకోమని కోరుచున్నామయ్యా. మా పక్షమును యుద్ధము చేయగలిగిన దేవుడు ప్రభా నా తండ్రి, యుద్ధము యెహోవా నీవై ఉన్నావని మాట్లాడుచున్నావయ్యా. అపవాది శక్తులను జయించగల తండ్రివి నీవై ఉన్నావు ప్రభా. యెరికో గోడను కూల్చగలిగిన తండ్రివి నీవై ఉన్నావయ్యా. స్తుతుల మీద ఆసీనుడిగా ఉండి మా శ్రమలను నా తండ్రి యేసు నామం చేత తొలగించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో, మా ప్రతి పరిస్థితిని ఎరిగిన దేవుడు, మా కష్టార్జితమును ఆశీర్వదించండి ప్రభా. నా తండ్రి ఆర్థిక అప్పుల బాధలతో సమస్యలతో బాధపడుచున్న వారికి విడుదల దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము. ఏ బిడ్డలు ఏ అవసరత కొరకు నీ సన్నిధిలో గోజాడుచు మొర్రపెట్టుచున్నారో మొరలన్నీ నీ రాజ్యానికి చేర్చుకోమని కోరుచున్నామయ్యా. ఆరోగ్య పరిస్థితి బాగోలేక ఎంతో మంది బిడ్డలు కుటుంబంలో నా తండ్రి ద్రవ్యాన్ని వెచ్చించలేక చింతిస్తున్నారయ్యా. మమ్మల్ని స్వస్థపరిచి యెహోవా నీవై ఉన్నావు ప్రభా. మీ గాయమైన హస్తాల చోట్ల మమ్మల్ని మరుగుపరచమండి ప్రభా, స్వస్థపరచండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నావు. నీ దైవజనులు ఈరోజు ఎక్కడైతే కూడికలు పెట్టుచున్నారు, గృహ కూడికలు, వీధి కూడికలు, గ్రామంలో కూడికలు, నా తండ్రి సువార్త కూడికలు, మహాసభలు జరుగుచున్నాయో ఆ ప్రాంతాల్లో మీరు ఉండండి నాయన. నీ యొక్క పరిశుద్ధాత్మ అభిషేకం వారి మీద ఉంచి నా తండ్రి నోటికి బూరగా ఉండి నాయన అనేక మందికి నాయన పట్టబడిన వాక్యాన్ని వారి హృదయంలో నా తండ్రి విత్తులాగున నా తండ్రి సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు నాయన. సహాయకుడు సంరక్షకుడు అయిన దేవా నీకు వందనాలయా. నా తండ్రి మా గ్రామాలను, మా యొక్క మండలాలు, జిల్లాలు, రాష్ట్రాలు, మా దేశాలను సంరక్షించగలిగిన దేవుడవు నీవే ఎన్నో. రాజకీయ నాయకులకు మంచి మనసును అనుగ్రహించండి ప్రభా. నాయన ప్రజలకు మేలుకరమైన పనులు చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయండి ప్రభా. నాయనా నీకు వందనాలయా, నీకు స్తుతులు స్తోత్రములు. యెరూషలేము క్షేమం కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. నాయన అక్కడ ప్రజలకు నెమ్మది కలిగిన వాతావరణాన్ని సిద్ధపరచండి నాయన. అంత్య దినాలు అపాయకరమైన దినాల్లో మేమున్నాం ప్రభా. దినములు చెడ్డవి గనక సమయాన్ని సద్వినియోగం చేసుకోమన్నావు. అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానం కలిగి జీవించమన్నావు ప్రభా. అట్టి జ్ఞానమును బుద్ధి ఇవ్వగలిగిన తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. నీ పాదాల దగ్గరకు వచ్చి ఉండగా మమ్మలను జ్ఞాపకం చేసుకోండి, మా పరిస్థితులను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎంతో మంది బిడ్డలు యవనస్తులు ఈ లోకంలో ప్రభా చిన్న చిన్న కోపతాపాలకే నా తండ్రి నాయన అపవాది వారి హృదయంలో నా తండ్రి నాయన భయంకరమైన కీడు తెచ్చిపెట్టి వారి జీవితాలు ముగించే విధంగా చేస్తుందయ్యా. అలాంటి అపవాది చేతులు చిక్కబడకుండానట్లు మా బిడ్డలను నాయన, మా ప్రియ బిడ్డలందరినీ రక్షించుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన అనేక మంది మా ప్రియ బిడ్డలు హాస్టల్స్లో ఉన్నారయ్యా.
కాలేజెస్, దూర ప్రాంతాల్లో హాస్టల్స్లో ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. వారికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి నాయన. నాయన అక్కడ ఉండుచుండగా నా తండ్రి ఏ కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకున్నట్లు సహాయం దయచేయండి ప్రభా. నాయనా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా, స్తోత్రములు ప్రభా. ఈ రోజు నాయన మీరు మా పక్షాన కార్యము చేయగలుగుతారని నమ్ముచున్నామయ్యా. ఏ బిడ్డలు ఏ ప్రయత్నాల్లో వెళ్ళుచున్నారు నా తండ్రి, అదే రీతిగా కోర్టు కేసులు చుట్టూ తిరుగుచు ఎన్నో సంవత్సరాల గురించి ఎదురు చూస్తూ ఉన్నారేమో, ఈరోజు వారి పక్షాన కార్యములు జరిగించండి నాయన. ఏ బిడ్డలైనను వారు చేయుచున్న ఉద్యోగాల్లోనైనను నా తండ్రి వారి వృత్తిని వారు కాపాడుకొనుటకు సహాయం దయచేయండి. టీచర్స్ ఏమి ప్రభా, డాక్టర్స్ ఏమి ప్రభా, లాయర్లు ఏమి ప్రభా, పోలీసులు ఏమి ప్రభా, నా తండ్రి నాయన ఏ యొక్క ఉద్యోగంలో ఏ బిడ్డలు ఉన్నా కూడా ఆ యొక్క ఉద్యోగంలో వారు నీతి కలిగి నాయన జీవించుట వారికి నేర్పించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు. ఈ ఉదయకాలంలో నీ పాదాల దగ్గరకు వచ్చిండగా మా ప్రార్థన అంగీకరించి నాయన మా ప్రార్థనకు జవాబిస్తారని నమ్ముచు ఈరోజు ఈ వాగ్దానాన్ని మేమును మాతో పాటు ఏకీభిస్తున్న ప్రతి బిడ్డలను మా కుటుంబాలను ప్రభా ఆయన నా తండ్రి ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకొనుట మా పక్షాన కార్యములు జరుగుట మేము చూచినట్లుగా మీరే సహాయం దయచేసి ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ ఆ ప్రయత్నాల్లో సమయోచితమైన ఆలోచన, జ్ఞానాన్ని, శక్తిని, భద్రతను, ఆరోగ్యమును, ఆయుష్ను అనుగ్రహించి నడిపించుతామని త్వరలో రానియున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కిలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. అదే రీతిగా ఈ ప్రార్థనలో అందరికీ ఆత్మీయతలో బలపడులాగున మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.